నా రక్షణకు ఈ భూమి మీద ఏమి లేని వాడిగా చనిపోతా, పర్వాలేదు. ఫలింపు లేని వాడిగా చనిపోతా, పర్వాలేదు. నేను మారడానికి, నా హృదయాన్ని మార్చుపడుకోవడానికి, పరలోక రాజ్య అర్హతకు కారణమైనటువంటి నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను. అది ఎన్ని సంవత్సరాలైనా దేవుడు నాకు ఆయుష్ ఇచ్చినంత వరకు నేను ఆయన కొరకు కనిపెట్టుకునే ఉంటా. కారణం ఆయన రక్షించాడు. చెడిపోయినటువంటి ఆత్మని దేవుడు రక్షించాడు. ఎక్కడో బంధకాల్లో పడిపోయి నాశనం అయిపోతున్నటువంటి ఒక పాపిష్టకరమైన హృదయాన్ని నుంచి పవిత్రమైన హృదయంలోనికి నా హృదయాన్ని ఆయన రక్షించి మార్చాడు. ఈ లోకంలో డబ్బు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, బంధాలు బంధువులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఎక్కిరించే బంధాలు మనవి, ఎగతాళి చేసే బంధాలు మనవి, ఏమి లేకపోతే మొహం మీద ఉమ్మి వేసే బంధాలు మనవి, ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా బ్రతికే బంధాలు ఈ లోకంలో ఉన్నాయి. కానీ ఏ భేదం లేకుండా అందరూ నా వాళ్ళే, అందరూ నా బిడ్డలే అని మన భుజాలకు తట్టి రక్షించేవాడు యేసయ్య మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎనిమిది వచనం చదువు తల్లి. మేహ గారు ఏమంటున్నారు? ఆ ఆ ఆ ఆ ఆ చాలు తల్లి. అంటుంటారు కదా, నువ్వు క్రైస్తవుడు కదా, మీ దేవుడు భలే గొప్పవాడని చెప్పుకుంటూ ఉంటున్నావు కదా, ఏమి ఇంకా నువ్వు ఈ బ్రతుకు బ్రతుకు?